ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా. నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్ర వేసేవాళ్ళని పెట్టుకుంటున్నారు. ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్. నిన్ను డెఫినెట్గా అభినందించాలా. నీ తెలివితేటలకు ధన్యవాదాలు, శభాష్.
అందరూ ఆయన అంటాను, అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను,
వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా?
ఇస్తే
నిజమేనా ఇది?
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా? ఆటో డ్రైవర్లు మనుషులు కదా.
చెప్పవాళ్ళట డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా.
వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ
అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాళ్ళు అనుకుంటాను, టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి డబ్బు
ఏమి టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యే అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని, కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు, ఎమ్మెల్యేకి ఇవ్వకూడదట.
చెప్పులు కొనుక్కోలేడా? ఆటో వాడు ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా? బుర్రలేని రాజకీయాలు కానీ
అదే అదే అంతే కదా.
మరి ఈరోజు
అందరూ ఆయన అంటాను, అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను,
వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా?
ఇస్తే
నిజమేనా ఇది?
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా? ఆటో డ్రైవర్లు మనుషులు కదా.
చెప్పవాళ్ళట డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా.
వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ
అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాళ్ళు అనుకుంటాను, టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి డబ్బు
ఏమి టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యే అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని, కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు, ఎమ్మెల్యేకి ఇవ్వకూడదట.
చెప్పులు కొనుక్కోలేడా? ఆటో వాడు ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా? బుర్రలేని రాజకీయాలు కానీ.
అదే అదే అంతే కదా.
మరి ఈరోజు.